భారత రాజ్యాంగ నిర్మాత, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఆ మహనీయునికి విగ్రహానికి పూలమాలలేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. యావత్ మాల సమాజం ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి నిరంతరం కృషి చేయడమే కాకుండా ఆయన ఆలోచన విధానాన్ని పాటిస్తూ రాజ్యాంగ పరిరక్షణే ధ్యేయంగా ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి నా మాల రక్త బంధువులు, నా మాల పోరాట యోధులు ఏదైతే డిసెంబర్ 1న మాలల సింహగర్జన బహిరంగ సభను విజయవంతం చేయడానికి దాదాపుగా నెల రోజుల నుండి నిరంతరం తన కుటుంబాలను సైతం లెక్క చేయకుండా, రాత్రి పగులనకుండా ప్రతి గ్రామం గ్రామం తిరిగి లక్షలాదిగా మాలలను తరలించడానికి వారి శాయశక్తుల ఈ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పనిచేసినటువంటి నా మాల పోరాట యోధులకు ఈరోజు అంబేద్కర్ సాక్షిగా ఘనంగా సత్కరించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పోరాటంలో ఈ బహిరంగ సభ విజయవంతం చేయడానికి నాతో పాటు రాష్ట్ర కో చైర్మన్ ఎత్తప్ కేశవులు గారు, ఉమ్మడి జిల్లా కన్వీనర్ కంచిం గోపాల్ గారు, ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కాన్గడ్డ యాదయ్య గారు, ఉద్యోగుల సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మంగి చలపతి గారు, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర కోఆర్డినేటర్ ఏనుపోతుల కర్ణ గారు, జిల్లా కన్వీనర్ కావల్ రమేష్ గారు, జిల్లా కోఆర్డినేటర్ కాడం వెంకటేష్ గారు, ఉమ్మడి జిల్లా తెలంగాణ మాల మహానాడు అధ్యక్షులు మంత్రి చెన్నకేశవులు గారు, పట్టణ అధ్యక్షులు సాతర్ల శివకుమార్ గారు, అదేవిధంగా ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ ఎడ్ల కృష్ణయ్య గారు, ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మన మామ పివి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మిగతా మీడియా నుండి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కాడం రాఘవేందర్ గారు, మిగతా శ్రీ తమ్ముడు శ్రీను, మిగతా అందరూ కూడా జిల్లా కన్వీనర్లుగా, జిల్లా కో కన్వీనర్లు కానీ, ఉమ్మడి జిల్లా కో కన్వీనర్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ సభ విజయవంతం కావడానికి రాత్రి పగలు కష్టపడి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసినందుకు వారి అందరికీ కూడా ప్రత్యేకంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే స్ఫూర్తితోన మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మాలలు లేరు అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాజకీయ పార్టీలు కానీ ఎంఆర్పిఎస్ కానీ చేస్తున్నటువంటి తప్పుడు ప్రచారానికి వ్యతిరేకంగా మాలల సత్తా డిసెంబర్ 1న హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్ని, హైదరాబాద్ నగరాన్ని దిగ్బంది చేసి మాలల సత్తా చాటుకున్నాం. ఆ సత్తా చాటడంలో మీరంతా భాగస్వాములైనందుకు, మీరంతా నాతో పాటు నడిచినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా కొంతమంది మనువాదులతో జతగట్టినటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆ సభ విజయవంతం కావడంతో జీర్ణించుకోలేక మతి భ్రమించి ఈరోజు చెమటలు పట్టినటువంటి మందకృష్ణ మాదిగ ఈరోజు అన్యమైన వ్యాఖ్యలు, అసత్య ప్రచారాలు, ఈరోజు మొన్న ఏదో జరిగినటువంటి ప్రెస్ ఇంటర్వ్యూలో మీరు బీజేపీ ఏజెంటా అని అడిగితే మీరు ఆంగ్లేయులకు అంబేద్కర్ ఏజెంటా అన్నట్లు మాట్లాడి అంబేద్కర్తో పాటు పోల్చుకున్నటువంటి మూర్ఖుడు మందకృష్ణ మాదిగ. మీరు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని కానీ, అంబేద్కర్ చేసినటువంటి త్యాగాలను కానీ, ఆయన తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, తన ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా, తన పిల్లలని, తన కుటుంబాన్ని మొత్తం త్యాగం చేసి జాతి ప్రయోజనాల కోసం పోరాటం చేసినటువంటి గొప్ప మానవతావాది, త్యాగశీలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కొంతమంది దుర్మార్గులు అంబేద్కర్ ఒక దళిత వర్గానికి చెందినటువంటి నాయకుడు, మహర్ కుటుంబానికి చెందినటువంటి, మహర్ కులానికి చెందినటువంటి నాయకుడు అని ఒక అక్కస్తోనే ఈరోజు అతన్ని మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. ఎవరైతే అంబేద్కర్ మీద కానీ, అంబేద్కర్ విగ్రహాల మీద కానీ, అంబేద్కర్ వాదం మీద కానీ దాడులు గాన చేస్తే ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చూస్తూ ఊరుకోదు బిడ్డ అని కూడా ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగని హెచ్చరిస్తా ఉన్నాం.
హలో. ఈడ అంబేద్కర్ కళాభవన్
కొంతమంది మాలలపైన కూడా విష ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఏడున్నారు మీరు?
మాలలపై విష ప్రచారం చేయడమే కాకుండా మాలలపై పాటలు రాస్తూ మనువాదులు కానీ మాలల్లారా మీరు మనువాదులు అని మాట్లాడుతూ ఉన్నారు.
అంబేద్కర్ క్యాంప్ ఆఫీస్.
వాళ్ళందరికీ కూడా మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మేము మనువాదులం కాదు, అంబేద్కర్ వాదులం. అన్ని వర్గాలతో మమేకమై అన్ని వర్గాలతో కలిసికట్టుగా ఉండే మాలలు ప్రతి ఒక్కరు కూడా ఈ మాల జాతి గురించి కానీ మాట్లాడితే ఎక్కడ కూడా తలొగ్గేది లేదు. 30 సంవత్సరాల నుండి ఈ మాల జాతి మౌనం వహించింది. ఇప్పుడు ఖచ్చితంగా మాలలందరూ కూడా బయటికి వచ్చిర్రు. బిడ్డ ఎక్కడ కనబడ్డా కూడా మీకు తగిన శాస్తి చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఒకవేళ ఈరోజు మాల నాయకులను కూడా మీరు టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఇది కాదు, మాలలు గాన మీటింగ్ పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుంది కూడా మేము నిరూపితం చేసినాం. ఖచ్చితంగా మాలలు మీటింగ్ పెట్టుకోవద్దనే ఒక ఆలోచన మీకుంది, అది తప్పు, అది తప్పని మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు మీటింగ్ పెట్టుకుంటే మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా డిస్టర్బెన్స్ చేసిన పరిస్థితి లేదు. కానీ ఈరోజు మాలలు మీటింగ్ పెట్టుకుంటే, మాలలు సభలు నిర్వహిస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము ఏదైతే అడుగుతా ఉన్నామో ఎస్సీ వర్గీకరణ వద్దంటున్నాం. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఏదైతే అంబేద్కర్ గారు కలలు కన్నారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కలిసి రాజ్యాధికారం సాధించండి. ఏదైతే అంబేద్కర్ గారు ఓటుని సాధించారో ఆ ఓటు.